అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అనుశ్రీ బండారు. నేను లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. ఇవాళ మీకు ఈ వీడియో ద్వారా వర్షాకాలంలో వచ్చే రోగాలు, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎప్పుడు హాస్పిటల్కి రావాలి అన్న విషయంపై నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఆ, ఇది మనకి వర్షాకాలంలో చాలా రకాల వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. సో మెయిన్గా మనకి వచ్చే ఇబ్బంది ఇన్ఫ్లుయెన్జా, అంటే ఫ్లూ జ్వరాలు అంటాం. ఇప్పుడు మెయిన్ చాలా మంది ఓపీడీకి వస్తున్నారు. అంటే ఆ, జ్వరంతో కానీ, ముక్కు దిబ్బడితో కానీ, సోర్ త్రోట్తో కానీ, దగ్గుతో కానీ, ఇవన్నీ ఇన్ఫ్లుయెన్జా వ్యాధి యొక్క లక్షణాలు. సో ఆ ఇన్ఫ్లుయెన్జా వ్యాధి అనేది ఎలా వస్తుంది? మెయిన్ అది ఒక మనిషి ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన మనిషి దగ్గడం వల్ల కానీ, ఆ దగ్గినప్పుడు ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని ఆ చెయ్యి ఎక్కడైనా పెట్టి అదే చెయ్యి ఇంకొకరు పట్టుకోవడం వల్ల కానీ ఫోమైట్ ట్రాన్స్మిషన్ అంటాము. దీనివల్ల ఇన్ఫ్లుయెన్జా వ్యాపించే అవకాశాలు ఉంటాయి. సో ఎదుటివారు ఎవరైనా దగ్గుతున్నప్పుడు అందుకని చెయ్యి ఇలా అడ్డు పెట్టుకోకూడదు, ఇక్కడ ఇలా అడ్డు పెట్టుకోవాల్సితే ఈ చెయ్యి ఇంకో చోట పట్టుకున్నా అక్కడ వేరే మనిషి వచ్చి పట్టుకుంటే మనకి వ్యాధి అనేది ట్రాన్స్మిట్ అవ్వకుండా ఉంటుంది. దాని లక్షణాలు ఎలా ఉంటాయి? ఒకటి దగ్గు వస్తుంది, నేను చెప్పినట్టుగా గొంతు నొప్పిగా ఉంటుంది, ముక్కు కారడం, ముక్కు దిబ్బడగా అనిపించడం, కొన్నిసార్లు ఒళ్ళంతా నొప్పులు. ఈ వైరల్ జ్వరాలు అన్నిట్లోనూ ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి ఉంటాయి. కొన్నిసార్లు రేర్గా విరోచనాలు కూడా అయ్యే లక్షణాలు కనిపిస్తాయి. సో దీన్ని మనం రాకుండా ఉండడానికి ఏం చేయాలి? మెయిన్ థింగ్, ఈ చేతులు మనం ఎక్కడైనా పెట్టడం వల్ల వస్తున్నాయి అంటున్నాం కాబట్టి మెయిన్ మనం ఏ పని చేసి బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే హ్యాండ్ వాష్ అనేది చేసుకోవాలి. అది మీ పిల్లలకి, మీరు ఎవరైనా బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుంటే సగం డిజీజెస్, ఈ వర్షాకాలంలో వచ్చే సగం డిజీజెస్ మనం హ్యాండ్ వాష్ ప్రాపర్గా చేసుకోవడం వల్ల మనం వాటిని ప్రివెంట్ చేయొచ్చు. సో హ్యాండ్ వాష్ కరెక్ట్గా ఎలా చేసుకోవాలి అన్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఊరికే హ్యాండ్ వాష్ అంటే సోప్ వేసుకొని మనం ఇలా రబ్ చేస్తే అది సరిపోదు. హ్యాండ్ వాష్ వేసుకున్న తర్వాత ఈ రెండు ఫింగర్స్ మధ్యన మనం ఇలా చేసుకోవాలి. దాంతోపాటు ఈ రిస్ట్ దగ్గర వాష్ చేసుకోవాలి, ఈ తమ్ అనేది కూడా వాష్ చేసుకోవాలి, ఇది కూడా వాష్ చేసుకోవాలి. కంప్లీట్లీ సోప్తో బాగా రబ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల హ్యాండ్ వాషే కదా అని చెప్పని అనుకో, WHO recommend చేసిన దాని ప్రకారం మనం హ్యాండ్ వాష్ అనేది సరిగ్గా చేసుకోవడం వల్ల సగం కంటం కాంటాక్ట్ బేస్డ్ డిసీజెస్ అనేవి మనం సగం ఎరాడికేట్ చేయొచ్చు. సో ఇది ఇన్ఫ్లుయెన్జా గురించి. సో వచ్చిన ఇబ్బంది ఎలా? మెయిన్ మనకి రాకుండా ఉండడానికి చూసాము. సో వస్తే అది ఎక్కువ ఆయాసం కానీ దగ్గు కానీ ఎక్కువగా ఉంటే మందులు అనేవి తీసుకోవాలి. దానికి మీ కన్సల్ట్ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇంకా కామన్గా వచ్చే ఇబ్బంది వర్షాకాలంలో కలరా. కలరా ఇబ్బంది మీరు వినే ఉండుంటారు. సో కలరా అనే జబ్బు అసలు ఎలా వస్తుంది? ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన మనిషి ఏదన్నా ఆ, మూత్ర విసర్జన అది చేసిన తర్వాత దానిలో దాని మీద ఏదన్నా ఈగలు వచ్చి వాలడం వల్ల అవి మన రోడ్ సైడ్ ఉన్న ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ మనం కొంటూ ఉంటాం. వాటి మీద అవి వాడటం వల్ల, అవి సరిగ్గా కుక్ చేయకుండా తినడం వల్ల మనకి ఈ ఇబ్బంది అనేది వస్తుంది, కలరా వ్యాధి అనేది వస్తుంది. సో దానిలో వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? మెయిన్గా కలరా వ్యాధిలో వచ్చే ఇబ్బంది విరోచనాలు. ఆ విరోచనాలు అవి ఎంత సివియర్గా అవుతాయి అంటే మొత్తం అంటే బాగా సివియర్గా విరోచనాలు అవుతాయి. బీ ఆ విరోచనాలు అయ్యి మన ఒంట్లో ఉన్న ఫ్లూయిడ్స్ అన్ని బయటికి వెళ్ళడం వల్ల బీపీ తగ్గుతుంది, వాంతులు అవుతాయి. ఆ వాటర్ అంతా బయటికి వెళ్ళడం వల్ల వెయిట్ లాస్ అవుతారు, దాహం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది కలరాలో అయ్యే విరోచనాల రంగు ఇలా ఉంటుంది, అంటే గంజి నీళ్ళ లాంటి విరోచనాలు అవుతుంటాయి. సో మీకు ఏదన్నా విరోచనాలు అయ్యి ఆగకుండా ఇలా గంజిలాగా విరోచనాలు అవుతూ ఉంటే వెంటనే మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదంటే అది చాలా సీరియస్ కండిషన్లోకి వెళ్తుంది. నార్మల్గా ఉన్న మనిషి కలరా డీహైడ్రేట్ అవ్వడం వల్ల ఇలా అయిపోయే అవకాశాలు ఉంటాయి. సో వెంటనే మీకు ఈ లక్షణాలు అంటే విరోచనాలు ఎక్కువగా అయ్యి ఆ విరోచనాలు కానీ గంజి రంగులో ఉండి మీకు బాగా డీహైడ్రేట్ అయిపోతుంటే కనుక వెంటనే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఇది లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ కూడా, దీన్ని అశ్రద్ధ చేస్తే మాత్రం డెత్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో వెంటనే మీ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు? సో నేను చెప్పాను కదా ఇది ఎలా వస్తుంది, బయట ఎవరన్నా ఇలా మా ఆరు బయట మూత్ర విసర్జన చేయడం ద్వారా ఈగలు వాలడం వల్ల వస్తుంది. So first thing you have to encourage ఇంట్లో ఉన్న ఇంట్లో వాష్రూమ్ అనేది వాడుకోవడం అనేది ఎంకరేజ్ చేసుకోవడం. సెకండ్, మనం బయట నుంచి ఏదన్నా కూరగాయలు అవి తెచ్చుకున్నా, బయట వెజిటేబుల్స్ ఇవి తెచ్చుకున్నప్పుడు అవి సరిగ్గా కడుక్కొని హీట్ చేసుకొని వాడుకోవాలి. సేమ్ వాటర్ కూడా, ఇది వాటర్ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుంది, ఫుడ్ ద్వారా కూడా ట్రాన్స్మిట్ అవుతుంది. ఇలా దీన్ని క్లీన్గా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి, హ్యాండ్ ద్వారా కూడా ట్రాన్స్మిట్ అవుతుంది, వెజిటేబుల్స్ వాష్ చేసుకోవాలి. ఇలా దీన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా కామన్గా వచ్చే ఇబ్బంది టైఫాయిడ్. టైఫాయిడ్ కూడా సేమ్ కలర్ అలానే మనకి ఇలా ఫుడ్ అనేది సరిగ్గా కుక్ చేయకపోయినా వాటర్ పొల్యూషన్ వల్ల దీని అంతటి వల్ల వాటర్ హ్యాండ్ వాష్ సరిగ్గా లేకుండా అదే చేతితో కుక్ చేసి బయట ఇప్పుడు పానీపూరీలు ఇవన్నీ అమ్ముతున్నప్పుడు వాళ్ళ హ్యాండ్ అనేది అంత హైజీనిక్గా వాష్ చేసుకోరు. సో వాళ్ళ నుంచే ఇట్లా బయట స్ట్రీట్ ఫుడ్ నుంచే మనకి ఎక్కువ డిజీజెస్ అనేవి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. అలానే సేమ్ కలరాలానే టైఫాయిడ్ కూడా వాటర్ నుంచి ఫుడ్ నుంచి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. దానిలో కూడా సేమ్ ఇలానే సిమ్టమ్స్ కనిపిస్తాయి. పొట్ట నొప్పి, ఆకలి తగ్గడము, జ్వరం ఎక్కువ రావడము, పొట్ట వాంతులు విరోచనాలు అవ్వడం కనిపిస్తుంది. కొన్నిసార్లు రా స్పాట్స్ అని అంటాము, అవి కూడా మనకి టైఫాయిడ్ జ్వరంలో కనిపిస్తూ ఉంటాయి. సో టైఫాయిడ్ని కూడా సేమ్ ఎలా ప్రివెంట్ చేయాలి, హ్యాండ్ వాష్, తెచ్చిన వెజిటేబుల్స్ని మనం సరిగ్గా కుక్ హీట్ చేసుకోవడం, వాటర్ కూడా మనం హీట్ చేసుకొని తాగాల్సి ఉంటుంది. లేదు అప్పటికి ఇంకా ఎక్కువగానే ఉంది అంటే మాత్రం మీ కన్సల్ట్ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. సెకండ్ థింగ్, ఇప్పుడు టైఫాయిడ్కి అనేది మనకి వ్యాక్సిన్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది రీసెంట్గా అవైలబుల్గా ఉన్న టైఫాయిడ్ది. దాని గురించి మీకు ఏదన్నా క్వశ్చన్స్ అవి ఉన్నా మీకు మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.
సో అలానే వాటర్ ద్వారా వచ్చే వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఇంకొకటి హెపటైటిస్ ఏ. హెపటైటిస్ అన్న వెంటనే లివర్ ఇన్ఫెక్షన్ అని అందరికీ తెలుసు. కానీ హెపటైటిస్ లో చాలా రకాలు ఉంటాయి, ఏ బిసిడి అని ఇలా చాలా రకాలు ఉంటాయి. అందులో హెపటైటిస్ ఏ అనేది మనకి నీటి ద్వారా ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. సో ఇది కూడా నీటి ద్వారా ట్రాన్స్మిట్ అయ్యి లివర్కి ఇన్ఫెక్షన్ అనేది కాజ్ చేస్తుంది. దీని సిమ్టమ్స్ కూడా వాంతులు, విరోచనాలు, పొట్టలో నొప్పి, ఇవన్నీ ఇబ్బందిగా ఉంటాయి. దాంతో పాటు పసికర్లు కూడా వస్తాయి. అది ఇందులో కనిపించేది. సో దీనికి కూడా ఎలా చేయాలి, సేమ్ ఇది కూడా అంతే. మనం తెచ్చిన కూరగాయల్ని సరిగ్గా వాష్ చేసుకోవాలి, హ్యాండ్స్ని సరిగ్గా వాష్ చేసుకోవాలి, నీటిని వేడి చేసుకొని తాగాలి. అండ్ అప్పటికి ఇబ్బంది ఎక్కువగా ఉంటే దీనికి వ్యాక్సిన్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ ట్రీట్మెంట్ కూడా తీసుకో. ప్రివెన్షన్ వ్యాక్సిన్ ఆల్రెడీ వస్తే దానికి ట్రీట్మెంట్కి అది సివియర్గా ఉంటే వెంటనే మీ కన్సల్ట్ ఫిజిషియన్ని దగ్గరికి వెళ్ళండి. అండ్ నెక్స్ట్ డెంగ్యూ. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో డెంగ్యూ జ్వరం అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఈ డెంగ్యూ జ్వరం ఎలా వస్తుంది అంటే అందరికీ తెలుసు, అది దోమకాటు వల్లే వస్తుంది అని చెప్పి. సో అది దానివల్ల వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఒళ్ళు నొప్పులు, ఒంటి మీద ర్యాషెస్లా రావడము, లేదా విరోచనము, పాసు రంగు మారడం, ఇవన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు బాగా ప్లేట్లెట్ కణాలు తగ్గినాయి అంటే మనకు అర్థం విరోచనం రంగు మారుతుంది, ఒంటి మీద ఇలా ర్యాషెస్ వస్తాయి, ఇక్కడ వెనక మనకి కళ్ళ వెనక బాగా సివియర్గా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో దీనికి మనం ఏం చేయాలి అంటే ముందు టెస్ట్ చేయించుకొని, అంటే ఎక్కువ ఈ లక్షణాలు కానీ మీకు కనిపిస్తే, అంటే విరోచనం నల్లగా అవడం కానీ, వాంతులు నల్లగా అవ్వడం కానీ, ఒంటి మీద ఇలా ర్యాషెస్ కానీ అవి కనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ప్లేట్లెట్లు ఇంకా తక్కువ అయిపోతే కనుక ప్లేట్లెట్స్ కూడా ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది అంత దూరం వచ్చి ట్రీట్మెంట్ కానీ తీసుకోకపోతే డెత్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో డెంగ్యూ అనేది కూడా చాలా సీరియస్ ఇష్యూని, దాన్ని నెగ్లెక్ట్ చే చేయకూడదు. నెక్స్ట్ ఇంకా కామన్గా వచ్చేది వర్షాకాలంలో మలేరియా. మలేరియా కూడా దోమ దోమల నుంచే వస్తాయి. కాకపోతే దాని డెంగ్యూని కాజ్ చేసే దోమలు వేరే ఉంటాయి, దీనికి కాజ్ చేసే దోమలు వేరే ఉంటాయి. ఇలా వర్షాకాలంలో నీళ్లు నిల్వ ఉండడం వల్ల ఇక్కడ ఇలా లార్వా అన్నది పెరుగుతుంది, దానివల్ల దోమలు అనేవి పెరిగి ఆ దోమల కాటు వల్ల మలేరియా అనేది వస్తుంది. సో మలేరియా కూడా ఇవే సిమ్టమ్స్ అంటే వణుకు, దాంతోపాటు జ్వరము, ఒళ్ళు నొప్పులు, వాంతులు, ఇంకా మిగతా సిమ్టమ్స్ కూడా అన్నీ కనిపిస్తాయి. సో ఇలా వర్షాకాలంలో మనకి అనేక రకమైన వ్యాధులు అనేవి వ్యాపిస్తూ ఉంటాయి. వీటిని మనం వీటిని రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను ముందు చెప్పినట్టుగా చేతులు బాగా కడుక్కోవాలి బయట నుంచి వచ్చిన వెంటనే. రెండోది, బయట కొన్న కూరగాయలు కానీ ఏమైనా శుభ్రంగా కడుక్కొని వాడుకోవాల్సి ఉంటుంది. మూడోది, మీరు తాగే నీళ్ళని బాగా కాచుకొని తాగితే ఈ వాటర్ నుంచి ట్రాన్స్మిట్ అయ్యే డిసీజెస్ అన్నిటిని మనం ప్రివెంట్ చేయొచ్చు. లేదు ఇవన్నీ చేసిన వ్యాధి ఏదన్నా సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే మీ కన్సల్ట్ డాక్టర్ని మీట్ అవ్వండి.